హాయ్ అండి. ఈరోజు నేను నల్లగొండ మీనతోటి చేపల ఫ్రై, చేపల పులుసు చేశానండి. దానికోసం ముందుగా చేపను శుభ్రంగా కడుక్కొని దానికి ఉప్పు, కారం, మసాలాలు పట్టించాలండి. ఉప్పు, కారం, మసాలాలు పట్టించి ఒక గంట సేపు అలా వదిలేయాలండి. వదిలేసిన తర్వాత ఒక మూకుట్లో నూనె పోసుకుని చేపను అటు ఇటు ఎర్రగా వేయించుకోవాలండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఉల్లిపాయతో నంచుకుని చేప తింటే చాలా బాగుంటుందండి. ఇదైతే చాలా టేస్ట్ ఉంటుందండి చేప. దీన్ని గండుమీన అంటారు. ఇంకా నేనైతే పెద్ద చేపలు తీసుకుని దాంట్లో అయితే ముక్కల కింద కోసి శుభ్రంగా కడుక్కున్న తర్వాత వాటిల్లో ఉప్పు, కారం, పసుపు వేసుకుని కలిపి పెట్టుకుని పక్కన పెట్టేసుకోవాలండి. దీనికోసం నేను 4 ఉల్లిపాయలు తీసుకుని కోసుకున్నానండి. 4 ఉల్లిపాయలు, దీంట్లో పచ్చిమిరపకాయలు ఎక్కువ ఉంటే కూర అంటే బాగుంటుందండి. ఉల్లిపాయలు కోసుకున్న తర్వాత గ్యాస్ మీద ఎడల్పు గిన్నె పెట్టుకోవాలండి. దాకలో నూనె పోసుకుని నూనె కాగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి అవి ఎర్రగా వేగిపోయిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న చేప ముక్కలు వేసేసుకోవాలండి. చేపలని 2 నిమిషాల పాటు నూనెలో ఫ్రై చేసుకున్నాక దీంట్లో నీళ్లు పోసేసుకోవాలండి. వేగిన తర్వాత దీంట్లో నీళ్లు పోసేసుకుని మూత పెట్టేసుకోవాలి. ఆ నీళ్లు బాగా మరుగుతున్నప్పుడు చింతపండు పులుసు పోసుకోవాలండి. మనం ముక్కలతో పాటే చింతపండు పులుసు పోసుకుంటే ముక్కను పడుతుందండి, ముక్క కూడా విడకోకుండా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. దీనికోసం మనం ఎల్లుల్లిపాయలు, జీలకర్ర మిక్సీలో వేసుకోవాలండి. నేనైతే శనగల్లో నూరుకున్నాను, టేస్ట్ బాగుంటుందని. వెల్లుల్లిపాయలు, జీలకర్రతో పాటు అల్లం ముక్క కూడా వేసుకుంటే చేపల కూరలో టేస్ట్ బాగుంటుందండి. అందుకే నేను అల్లం ముక్క కూడా వేస్తానండి చేపల కూరలో. ఇది కూడా పోసేసుకుని జీలకర్ర కూడా వేసేసుకుని బాగా ఉడకనిచ్చి ఇంకా దింపేసుకోవడమేనండి. ఈ కూర అయితే చాలా బాగుంటుందండి. నల్లగొండమేను పులుసు ఫ్రై అయినా చేపల పులుసు అయినా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.